ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. నిన్నటి పాసురంలో అమ్మ చక్కగా మూడవ గోపికను నిద్రలేపింది. ఈనాడు వాళ్ళందరూ కూడా ఆ యొక్క గోపికా బృందం అంతా కలిసి నాలుగవ గోపికను నిద్రలేపడానికి చక్కగా బయలుదేరారు. అయితే ఆ భగవంతున్నే పొందుటకు ఉపాయం కలిగినటువంటి ఈ యొక్క భగవంతు ఉపాయం కలిగినటువంటి తల్లి లోపట ఉన్నటువంటి గోపిక, ఆ యొక్క గోపిక చక్కగా నిద్రిస్తూ ఉంది. బయట వారి యొక్క తలుపుల దగ్గర ద్వారం బయట నిల్చొని ఈ యొక్క గోపికా బృందం అంతా కలిసి చక్కగా ఆ అండాల వాళ్ళతో కూడి ఆండాళ్ తల్లి.